చామంతి, ప్రేమ్ ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి రావడంతో ఇక చామంతి వాళ్ళ అమ్మ పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. చామంతి చాలా బాధగా ఉంటే ఇంతలో ఇక హర్షవర్ధన్ ఏమైందిరా, ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటే తెలిసింది అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఎక్కడున్నాడో రామచంద్రయ్య అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే అతన్ని కిడ్నాప్ చేసింది మామ్ అని ప్రేమ్ చెప్పేసరికి రమాదేవి షాక్ అయిపోతూ ఉంటుంది. హర్షవర్ధన్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మీ అమ్మే కిడ్నాప్ చేసిందని నువ్వెలా చెప్పగలుగుతున్నావురా అని అడుగుతూ ఉంటే ఇదిగో ఈ ఉంగరం సాక్ష్యం అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇది రామచంద్రయ్య గారి కండువ, ఇందులో అమ్మ ఉంగరం దొరికింది అంటే రామచంద్రయ్యను అమ్మే కదా కిడ్నాప్ చేసింది, సీసీటీవీ ఫుటేజ్లో రామచంద్రయ్యను కిడ్నాప్ చేసినట్టుగా తెలిసింది అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక చామంతి కూడా గుడిలో మా నాన్నకి అమ్మగారికి ఏదో గొడవ జరిగింది, అందుకని ఈవిడే మా నాన్నగారిని కిడ్నాప్ చేసింది అని చామంతి కూడా రమాదేవి వైపు వేలెత్తి చూపిస్తూ ఉంటుంది. ఇక మరోపక్క రోజా కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా రమాదేవిని కిడ్నాప్ చేసింది అని ఆరోపిస్తూ ఉంటే రమాదేవి ఏం చేయాలా అని వాళ్ళ వైపు అలా చూస్తూ జగదీష్ వైపు కూడా చూస్తూ ఉంటుంది. మరి రమాదేవి ఎలా వాళ్ళ నోరు మూయిస్తుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.